గోదావరిఖని శారదానగర్ విశ్వ హిందూ పరిషత్ భవనంలో విశ్వ హిందూ పరిషత్ విశ్వహిత సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో మహిళల కుట్టు శిక్షణ కేంద్రంలో నేర్చుకున్న మహిళలకు ప్రశంస పత్రాలు అందజేశారు. ఏ మేరకు గురువారం ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విశ్వ హిందూ పరిషత్ కేంద్రీయ సహాయ కార్యదర్శి, దక్షిణ భారత విశ్వహిత సేవా ట్రస్ట్ కార్యదర్శి గుమ్మల సత్యంజీ పాల్గొని మాట్లాడుతూ, పేద మహిళా అభ్యున్నతి కోసం విశ్వహిత సేవా ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, దేశవ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ సేవా కార్యక్రమం నిర్వహిస్తుందని అన్నారు. ఇప్పటి వరకు గోదావరిఖని నగరంలో నూట ఇరవై మంది మహిళలు కుటుంబ శిక్షణ నేర్చుకున్నామని, ఒక్కొక్క బ్యాచ్ తర్వాత ప్రస్తుతం ఇరవై ఆరు మంది శిక్షణ పొందిన వారికి పత్రాలు ఇవ్వడం జరిగిందన్నారు. మహిళల స్వావలంబన కోసం ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, మహిళలు స్వతంత్రంగా వారి ఆర్థిక వనరులు సృష్టించుకోవాలని, వారి కాళ్లపై వారు నిలబడాలని, అందుకే విశ్వహిత సేవా ట్రస్ట్ వారికి ఉచితంగా శిక్షణ ఇస్తుందని, దేశవ్యాప్తంగా మహిళలు సొంతంగా వారి యొక్క విధానాలతో ఎదగాలని కోరుకుంటున్నామని తెలిపారు. రానున్న రోజుల్లో విశ్వహిత సేవా ట్రస్ట్ ద్వారా మరిన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని, కార్యక్రమాలే కాక మహిళల స్వావలంబన, ఆర్థిక ఎదుగుదలకి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలిపారు.
ఇవ్వడం జరుగుతుంది. జనవరి ఇరవై రెండవ తేదీ నాడు ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో, ప్రతి బస్తీలో ఆ బస్తీవాసులు, గ్రామవాసులు అందరూ కూడా కలిసి దేవాలయంలో పది గంట పదకొండు గంటలకు దేవాలయానికి చేరుకొని ఆ దేవాలయంలో సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణము, శ్రీరామ జయరామ జయ జయరామ అనే తారక మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేయడము, ఆ తర్వాత దూరదర్శన్ ద్వారా ప్రసారము కాబోతున్నటువంటి అయోధ్య రామ జన్మభూమి ప్రతిష్టా కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా దర్శనము చేసుకోవడము, ఆ తర్వాత సామూహికంగా హారతి ఇచ్చిన తర్వాత ఇళ్లకు వెళ్ళాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ కోరుతున్నది. అదేవిధంగా అదే రోజు నాడు సాయంత్రం జనవరి ఇరవై రెండవ తేదీ సాయంత్రము ప్రతి హిందూ వారి ఇంటి ముందర ఒక ఐదు దీపాలను వెలిగించాలి. ఆ విధంగా దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ దీపావళి కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోరుతున్నది. దానిలో భాగంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు అక్షతలు చేరవేయడానికి పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ విచార పరివార్ సమాన ఆలోచనలు కలిగినటువంటి అన్ని సంస్థలు కలిసి అన్ని గ్రామాలకు అక్షతలు చేరవేయడానికి ప్రయత్నాలు ప్రారంభించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి అయోధ్య రవీందర్, ప్రాంత గోరక్ష ఇసంపల్లి వెంకన్న, విశ్వహిత సేవా ట్రస్ట్ కుట్టు శిక్షణ శిక్షకురాలు ఆరెల్లి మమత గారు, జిల్లా బాధ్యులు అడిగొప్పుల రాజు మరియు శిక్షకులు లలిత, జోస్టా, లాస్య, రవలి, స్వాతి, రమ, ఇరవై ఆరు మంది శిక్షణ పొందిన మహిళలు, మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.